Hi friends, welcome to my channel. ఈరోజు నేను కర్బూజా పండుతో అయితే రెండు రకాల జ్యూసులు చేస్తున్నాను. మనం ఇప్పుడు ఇది నీట్గా కడుక్కొని చెక్కుకోవాలి. మనం ఇలా చెక్కుని ఇలా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. లోపల ఉన్న గింజలు తీసేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇవి ఫస్ట్ అయితే మనం జ్యూస్ చేసుకుంటాకే సగ్గుబియ్యము ఉడికించుకోవాలి. ఇలాగా ఒక కప్పు సగ్గుబియ్యం ఉడికించుకోవాలి. 2 స్పూన్లు సబ్జా గింజలు నానబెట్టుకోవాలి. ఒక కప్పు కర్బూజా ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. పంచదార, పాలు. మనమైతే మిక్సీ తీసుకుని కప్పు కర్బూజా వేసుకోవాలి. ముక్కలు కొంచెం పంచదార వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు. కొంచెం మనకి కర్బూజా పండు స్వీట్గా ఉంటే తక్కువ వేసుకోవాలి, స్వీట్ ఎక్కువగా ఉంటే తక్కువ పంచదార వేసుకోవాలి. ఐస్ వేసుకోవాలి, పాలు వేసుకోవాలి, హాఫ్ గ్లాస్ పాలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా జ్యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్ బౌల్లో వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి 2 స్పూన్లు. మనం ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇలాగ అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇలా పైన మనం సన్నగా కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు వేసుకోవాలి. ఒక జ్యూస్ అయితే కంప్లీట్ అయింది. మనం రెండోది కూడా చేసుకుందాము. రెండో జ్యూస్ కావాల్సినవి ఒక కప్పు కర్బూజా ముక్కలు బూస్ట్ వేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు పంచదార, హాఫ్ కప్పు పాలు. ఇప్పుడు మనం కర్బూజా ముక్కలు మిక్సీలో వేసుకుందాం. పంచదార హాఫ్ కప్పు, కొన్ని పాలు, హాఫ్ గ్లాస్ పాలు. అదేవిధంగా బూస్ట్ ప్యాకెట్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకొని మనం ఒక గ్లాస్లో వేసుకుందాము.
ఇలాగ ఒక గ్లాసులో వేసుకున్న తర్వాత కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసిన కర్బూజా ముక్కలు కూడా వేసుకోవాలి. పైన కొద్దిగా మనం బూస్ట్ వేసుకోవాలి. కర్బూజాతో అయితే రెండు జ్యూసులు రెడీ చేశాను ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలాగా సగ్గుబియ్యం సబ్జాబులు వేసుకుంటే ఒంట్లో వేడి తగ్గి బాడీ కూల్గా అవుతుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగా బూస్ట్ వేసుకుని చిన్నపిల్లలకైతే చాలా బలం, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రెండు జ్యూసులు అయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.